హాయ్, హలో అండి, నమస్తే. మీరు చూస్తూ ఉన్నారు మహాభృంగరాజ బ్లాక్ హెయిర్ ఆయిల్, అలాగే హోమ్ మేడ్ షీకాకాయ షాంపూ అండి. ఈ రెండు ప్రోడక్ట్స్ కూడా ఓన్గా నేనే ప్రిపేర్ చేస్తూ ఉన్నానండి. తీసుకున్న ప్రతి ఒక్కరి ఫీడ్బ్యాక్ అలాగే రివ్యూస్ చాలా బాగున్నాయండి, చాలా పాజిటివ్గా. ఆయిల్ కాస్ట్ విషయానికి వస్తే oil two hundred M L three fifty rupees అండి. అలాగే షాంపూ కాస్ట్ వచ్చి two hundred M L four hundred rupees అండి. ఈ కాస్ట్కి మనం ఇచ్చేటువంటి ప్యూర్ అండ్ న్యాచురల్ ఇంగ్రీడియంట్స్తో తయారు చేసినటువంటి ఈ షాంపూ అండ్ ఆయిల్ అనేది కస్టమర్స్కి, ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, మన సబ్స్క్రైబర్స్కి ఎంతో బాగా సాటిస్ఫాక్షన్ అనేది ఇస్తూ ఉందండి. ఈ ప్రైస్కి ఇంత న్యాచురల్గా ఇస్తున్నారా మీరు అనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరు ఫీడ్బ్యాక్ ఇవ్వడంతో నేను చేసేటువంటి హార్డ్ వర్క్కి చాలా సాటిస్ఫాక్షన్ అనేది కలుగుతుందండి. ఓకే, మీరు ఇప్పుడు చూస్తారు ఒక్కొక్కటిగా మన ఫీడ్బ్యాక్స్ ఎలా వస్తున్నాయి, తీసుకున్న వారందరూ ఏమంటున్నారు అనేది. చాలా మటుకు మనకు మంచి రిజల్ట్ వస్తూ ఉన్నాయి. మరికొందరు ఏంటంటే ఒకటి రెండు రోజులు వాడతారు, వాడేసేసి సరిగా వాడకుండా మళ్ళీ ఒక వారానికి వాడాలి, మళ్ళీ తర్వాత రిజల్ట్ రాలేదు. ఇలా అయితే కాదండి. నేను మస్ట్ అండ్ షుడ్గా ప్రతి ఒక్కరికి చెప్పేది ఏంటంటే ఈ ఆయిల్ షాంపూ తీసుకున్న ప్రతి ఒక్కరు కూడా ఆయిల్ ఏంటంటే ప్రాపర్గా డైలీ అప్లై చేసుకుంటూ రావాలండి. మంచిగా హెయిర్ రూట్స్కి మసాజ్ అయ్యేలా మనం అప్లై చేసుకోవాలి. అప్పుడు ఎక్కడైతే మనకు హెయిర్ లాస్ అయిందో హెయిర్ తిరిగి రీగ్రోత్ అవుతుంది, హెయిర్ ఫాల్ కంట్రోల్ అవుతుంది, హెడేక్గా ఉన్నా కూడా చాలా కూల్ సెన్సేషన్ అనేది కలిగిస్తుంది. ఇంకా హెయిర్ అనేది రఫ్గా ఉంటుంది చాలామందికి, అలాంటి వారికి హెయిర్ స్మూత్గా సిల్కీగా ఉంటుందండి. కండిషనర్ కూడా అవసరం అనేది లేకుండా ఉంది మనం ఇచ్చేటువంటి ఈ షాంపూ అనేది. కొంతమంది ఏంటంటే షాంపూ వద్దు మాకు ఆయిల్ ఒకటే కావాలి అంటారు. లేదండి, ఖచ్చితంగా ఈ షాంపూ కూడా వాడితేనే మీకు మంచి రిజల్ట్ అనేది ఉంటుందండి. ఓకే, ఇది అండి యూసేజ్ విషయానికి వస్తే ఇలా వాడుకోవాలి. ఇంకా షాంపూ వచ్చేసి మనము వారంలో కనీసం మూడు నుంచి లేదా నాలుగు సార్లు వాడుకుంటే సరిపోతుంది. ఈ ఆయిల్ వాడిన తర్వాత ఎంచక్కా మనం బయటికి వెళ్ళొచ్చు, మన పనులు మనం చేసుకోవచ్చు, స్మెల్ రావడం అది ఇది ఏమీ ఉండదండి. It's a very natural ingredients మనం యాడ్ చేసాం కాబట్టి. చూడండి ఎంత మంచి ఫీడ్బ్యాక్స్ ఇస్తున్నారు అంటే ఫీలింగ్ వెరీ హ్యాపీ అండి. ఎందుకంటే మనం చేసేదానికి ఒక నలుగురికి ఉపయోగపడుతుంది, న్యాచురల్గా మనం ఇస్తున్నాము, ఇంత ప్యూర్గా ఇంత హార్డ్ వర్క్ చేసి ఇస్తూ ఒక మంచి ఫీడ్బ్యాక్స్ విన్నప్పుడు ఆ సంతోషం అనేది వేరే లెవెల్లో ఉంటుందండి. ఓకే అండి, మీరు కూడా ఈ ఆయిల్ని బై చేయాలంటే వాట్సాప్కి కాంటాక్ట్ అవ్వండి. Thank you.